తెలంగాణలో నేడు అంటే అక్టోబర్ 18న బీసీ బంద్ సందర్భంగా బస్ డిపో ఆవరణలో బీసీ సంఘాలు ర్యాలీ మరియు నిరాహార దీక్ష చేపట్టాయి. ఈ దీక్షలో సీపీఎం, టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ తదితర పార్టీలు బీసీ నేతలు పాల్గొన్నారు. సీపీఎం నేత చింతపల్లి బయ్యన్న మీడియాతో మాట్లాడి బీజేపీ బీసీ రిజర్వేషన్కు అడ్డుపడుతున్నందుకు తీవ్రంగా విమర్శలు గుప్పించారు. అంతేకాక ఒక్కసారిగా బీజేపీ నేతలు కూడా పరస్పరం మాటల తూటాలు పేల్చుకోవడంతో రాజకీయ ఉత్కంఠ వాతావరణం ఏర్పడింది. అక్కడున్న వివిధ పార్టీ బీసీ నేతలు గొడవ సద్దుమణగక చూడడం పరిస్థితిని మరింత ఉద్రిక్తపరిచింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖ నాయకులు మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా మాజీ జెడ్పీటీసీ దూదిమెట్ల సత్తయ్య యాదవ్, సీపీఎం నేత చింతపల్లి బయ్యన్న, బీఆర్ఎస్ నాయకుడు దుబ్బాక శ్రీధర్ యాదవ్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బత్తుల ఉషయ్య గౌడ్, టీడీపీ జిల్లా నాయకుడు చెన్నారపు సత్తయ్య, టీడీపీ రాష్ట్ర నాయకుడు చింత లక్ష్మణ్, బీఆర్ఎస్ యువ మండు అధ్యక్షుడు పుల్లెంల వెంకట్ గౌడ్, కాంగ్రెస్ పట్టణ మాజీ అధ్యక్షుడు ప్రజ్ఞాపురం సత్తి, బీసీ సంఘం జిల్లా నాయకుడు ముద్దం నరసింహగౌడ్, నాయని బ్రాహ్మణ సంఘం నాయకులు మాట్లాడారు. నాయని బ్రాహ్మణ సంఘం నాయకులు మాట్లాడారు.
ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మా యొక్క న్యాయమైనటువంటి బీసీ కులాలకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్లకు తగు చర్యలు తీసుకొని మన బీసీ సోదరులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ఏదైతే విధంగా అదే స్ఫూర్తిలో ఉద్యమాన్ని రగిలించారో, ఉద్యమ స్ఫూర్తిని రగిలించారో, అదే విధంగా బీసీ నాదాన్ని ఎత్తుకొని ప్రతి రాజకీయ పార్టీ కూడా ముందుకు వస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ సందర్భంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నార్కట్పల్లి బీసీ జేఏసీ ప్రజా సంఘాలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకున్నాను.
గారు కానీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ, అలాగే మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, అలాగే మా ఎమ్మెల్యే వేముల వీరేశం గారు కానీ మా పార్టీ తరపు ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉన్నది. దానికి అలాగే జేఏసీ కూడా కారణం వాళ్ళు కూడా దానికి మద్దతు తెలుపుకుంటూ అందరం ఖచ్చితంగా బీసీకి అలాగే ఉద్యోగాలలో అలాగే విద్యా వైద్యంలో అన్నిట్లలో ఖచ్చితంగా దీనికి మాకు ఈ రిజర్వేషన్ ప్రకటించేదాకా ఈ ఉద్యమాన్ని మేము ఇలాగే కొనసాగిస్తాము. దీనికోసం ఎంతవరకైనా అంతకుముందు సకల జనుల సమ్మె ఏ విధంగా జరిగిందో, తెలంగాణ కోసం ఏ విధంగా కొట్లాడినామో, ఈ రోజు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ వచ్చిందాక మేము ఖచ్చితంగా ఈ ఉద్యమానికి ముందు పోతామని మా మండల పార్టీ అధ్యక్షుడు ఊషన్న గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తామని.
ప్రియ బీసీ ఆత్మ బంధువులందరికీ శుభోదయ నమస్కారము. మన రాష్ట్ర ప్రభుత్వము బీసీల ఉన్నతిని అభివృద్ధిని కాంక్షిస్తూ ఇచ్చిన 42% రిజర్వేషన్లను కొన్ని అగ్రకులాల వారి కుట్రల వల్ల కోర్టు ఏ విధంగానైతే స్టే విధించిందో ఆ స్టేకు వ్యతిరేకంగా ఈ రోజు బీసీ జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కు మద్దతుగా నిలిచిన వివిధ రాజకీయ పార్టీల పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా బీసీ జేఏసీ నార్కట్పల్లి మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ఉద్యమము ఏ ఉద్యమమైనా ఏ ప్రయాణమైనా ఒక్క అడుగుతోటి ఎలాగైతే మొదలవుతుందో, 1000 మైళ్ళ ప్రయాణమైనా ఒక్క అడుగుతోటి మొదలైనట్టు ఈ బీసీ ఉద్యమము నేడు రగులుకొని చివరికి మన ఫలం అందుకునే వరకు కొనసాగాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమము ఈరోజు దిగ్విజయం చేయడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
రోజు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ తరపున బీసీలకి 42% కావాలని మన తెలంగాణలో అదే తీర్మానం చేసినా కానీ హైకోర్టు కొట్టివేయబడింది. దాని మీద కానీ తెలంగాణ గవర్నమెంట్ మీద మరియు సుప్రీంకోర్టులో కొట్టేసినందుకు గాను ప్రతి చట్టసభలో ఏ గవర్నమెంట్ ఉందో అది బీసీలకు అన్యాయం జరగకుండా చట్టసభల్లో తీర్మానం చేసి బీసీలకు 42% ఇవ్వాలని స్టేట్ గవర్నమెంట్ మీద, సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి బీఆర్ఎస్ తరఫున మా అధినేత కేసీఆర్ గారు ఇక్కడ నకిరేకల్ నియోజకవర్గ మాజీ శాసన చిరుమర్తి లింగయ్య గారి పిలుపు మేరకు మేము ఇక్కడ జేఏసీ తరఫున పోరాడడం జరుగుతుంది. 42% బీసీలకు వచ్చే వరకు ప్రతి బీఆర్ఎస్ తరఫున ప్రతిరోజు పోరాడతాం. ఈ పోరాటం ఇక్కడ నుంచి మొదటి మెట్టుగా తీసుకొని తెలంగాణ ఉద్యమం కంటే ఉధృతం చేసి సాధించే వరకు బీఆర్ఎస్ పోరాడుతుందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
శ్రీ రామచంద్రరావు గారి పిలుపు మేరకు బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు బీసీ సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దానికి మా పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. మరియు మా పార్టీ తరఫున మేము కోరేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే సర్వే చేశామని బీసీలకు సర్వే చేశామని అంటున్నారో ఆ సర్వే అనేది ఘోరంగా విఫలం చెందడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు కూడా, గౌరవ హైకోర్టు వారు కూడా తెలిపింది ఏంటంటే, ట్రిపుల్ టెస్ట్ ఫార్ములాని సవ్యంగా నిర్వహించడం లేకపోవడం వల్లే ఈరోజు ఈ 42% రిజర్వేషన్ల అనేది అమలు అనేది ఫెయిల్ అవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, ట్రిపుల్ టెస్ట్ ఫార్ములాని ఖచ్చితంగా ఏదైతే K Krishnamurthy versus state Karnataka high court 2010లో supreme court తీర్పునివ్వడం జరిగింది. ట్రిపుల్ టెస్ట్ ఫార్ములా ప్రకారం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి ట్రిపుల్ టెస్ట్ ఫార్ములాని 2010లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ ట్రిపుల్ టెస్ట్ ఫార్ములాని రాష్ట్ర ప్రభుత్వం మొన్న చేసినటువంటి సర్వేలో ఘోరంగా ఫెయిల్ కావడం వలన హైకోర్టు అనేది ఈ 42% రిజర్వేషన్ని అడ్డుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ట్రిపుల్ టెస్ట్ ఫార్ములా ప్రకారం మళ్ళొకసారి సర్వే నిర్వహించి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
బ్రాహ్మణులు అందరూ కలిసి బీసీ బంద్కు ఫుల్ మద్దతు ఇచ్చారు. 42 రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని వెంటనే కోరుతున్నాము. ఈ బీసీలందరూ ఈరోజు ఐక్యతతో ముందలికొచ్చి ఈ ఘనంగా విజయవంతంగా ఈ బంద్ను ప్రకటించారు.
ఇలాగే మన ప్రభుత్వము ఇంకో మన మంచి ఆలోచన చేసి బీసీలకు 42 రిజర్వేషన్ ఇచ్చింది, కానీ అది ఎటువంటి అమలు లేకుండా గవర్నర్ ఆపారని, వీరు ఆపారని చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే దాన్ని ఇంకో ముందరికి తీసుకుపోవాలని మా నాయీబ్రాహ్మణుల తరఫున కోరుకుంటున్నాం.
మిత్రపక్షాల ఐక్యతతోటి బీసీ బంద్ జయప్రదం అందరం చేయగలుగుతున్నాం కాబట్టి ఈ బీసీ 42% కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇది మనకు బీసీలకు అందరికీ చేయాలని కోరుకుంటూ ఇంతమంది మిత్రపక్షాల ఐక్యతతోటి ఈ పోరాటం ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ పార్టీల పత్రికా విలేకరులకు, పోలీసులకు అందరికీ మా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇంతటితో ఇది చేస్తున్నాం.
బీజేపీని మీద మనం వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు దొంగే దొంగ అన్నట్టుగా ఈరోజు మరి అందరూ కూడా ఈరోజు మరి బీజేపీ ఈరోజు వచ్చి మేము కూడా బంద్లో పాల్గొంటామంటే మరి ఈరోజు వాళ్ళందరూ ముసలి కన్నీరు వేస్తూ ఉన్నారు. బీజేపీని ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ మరి బీజేపీ మరి ఈరోజు వేరే వాటికి మాత్రం ముఖ్యంగా ఈరోజు వాళ్ళకి అవసరం వాటికి మాత్రం ఖచ్చితంగా సుప్రీంకోర్టును ఒప్పించి మెప్పించి ఈరోజు చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి బీసీ రిజర్వేషన్ ఎందుకు మరి అమలు చేయడం లేదు? ఈరోజు బండి సంజయ్ అట్లాగే మంత్రులు చెప్తా ఉన్నారు, కాదు ఇది సరైనది కాదు, బీజేపీ దీని నాటకం ఆడుతుంది, ఈ నాటకాన్ని గమనించకుండా ఉంటే మాత్రం ప్రమాదంలో పడతాం. అందుకని మనం అందరం కూడా ఈరోజు ఖచ్చితంగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం, బీసీకి మద్దతుగా ఈరోజు అమలు చేస్తా ఉన్నాం అని చెప్పేసి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం మొన్న చేసిన సర్వేలో బీసీలు 52% ఉన్నారన్నారు. అటువంటి బీసీలు అంటే ఈ రాష్ట్రంలో ముస్లింలు, మైనారిటీలు, క్రిస్టియన్లు ఎవరు కూడా లేరా? ఒక్క మైనారిటీ సోదరులు లేదా క్రిస్టియన్ సోదరులు లేరా? ఎంత ప్రభుత్వ వైఫల్యం అనేది ఖచ్చితంగా దీంట్లో అర్థం చేసుకోవచ్చు. అందుకే కేంద్ర రాష్ట్ర హైకోర్టు, గౌరవ రాష్ట్ర హైకోర్టు SSS ఫార్ములాలో భాగంగా స్థానికులకు బీసీ రిజర్వేషన్లను అమలు పరచకుండా అడ్డుకున్నది. ఈ రోజు న్యాయం చేస్తుంది అంటే రాష్ట్ర హైకోర్టు మాత్రం ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తుంది, హిందూ సోదరులకు న్యాయం చేస్తుంది. ఖచ్చితంగా కూడా మొన్న జరిగినటువంటి సర్వే అనేది ఘోరంగా విఫలం చెందింది. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కమ్యూనిస్టు ఇద్దరు కలిసి, రెండు ప్రభుత్వాలు కలిసి మా బీజేపీ మీద బురద జల్లుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆడే డ్రామా నుంచి బీసీ సోదరులు త్వరగా గుర్తించి బయటపడాలని మేము బీజేపీ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ నాటకం ఆడుతుంది.
ఇలా వాస్తవాన్ని చెప్పాలంటే ఈరోజు బీజేపీ ఇటు కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ఉంది. వీళ్ళిద్దరు కలిసి జనాలను పిచ్చోళ్ళు చేస్తున్నారని ఈ విషయం గమనించాలి. ఇవాళ అధికారంలో ఎవరు రండి, ఎవరు అమలు చేయాలి, ఎవరు అమలు చేయాలి, ఎవరు అధికారంలో చేయాలి? ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కలిసి వీళ్ళిద్దరు కలిసి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంతో జీవో తీసినారు, ఆర్డినెన్స్ కూడా తెచ్చిర్రు. అయినా కూడా చట్ట ప్రకారంగా లేదు అని చెప్పి హైకోర్టు కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు పోతే కూడా కొట్టివేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అన్ని పార్టీల మద్దతుతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తూ ఉన్నారు, బీసీ బంద్ను. ఈ బీసీ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా ఈ 42% వచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదు. ఇది మరో తెలంగాణ ఉద్యమం లాగా ఉద్భవించి 42% బీసీల రిజర్వేషన్లు సాధించినాకనే ఇది ముగుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు నార్కట్పల్లి పట్టణంలో బీసీ 42 రిజర్వేషన్ బంద్కు పిలిపించిన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ చిన్న విషయం ఏంటంటే చెప్పుకొస్తున్నాము. ఈరోజు బంద్కు పిలిపించారు. బంద్కు పిలిపిస్తే ఇటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది. వీళ్ళిద్దరు బంద్కు వస్తే విచిత్రం అనిపిస్తుంది. మరి ఎవరి మీద చేయాలి వీళ్ళిద్దరు బంధు? జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. కేంద్రంలో ఆయన దేవాలే, రాష్ట్రంలో ఈయన చూడాలని ఒక నినాదంతో 42 రిజర్వేషన్ కోసం వచ్చినాం. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ బీజేపీ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళిద్దరు ధర్నా చేస్తుంటే మాకు నవ్వు వస్తుంది. ఆమోదం చేయాల్సింది గవర్నర్ గారు. సీఎం రేవంత్ రెడ్డి తలుచుకుంటే ఎందుకు చేయరు? జనాలను పిచ్చోళ్ళని చేస్తానికే మళ్ళా రేపు స్థానిక సంస్థల ఓట్ల కోసం 42 రిజర్వేషన్ లేనిదోటి పెట్టి కావాలని జనాలను రెచ్చగొట్టి ఇలాంటివి చేస్తుండు. తగిన బుద్ధి చెప్తాం, అటు కేంద్రానికి చెప్తాం, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చెప్తాం అని హెచ్చరిస్తున్నాం.
ఉన్న జనాభాను కనీసము 23% అంటే సగానికి సగంగా మనకు రిజర్వేషన్ అమలవుతున్నాయి. కానీ ఇది పూర్తి స్థాయిలో మనం ఏదైతే ఉన్నామో 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సర్వే ప్రకారంగా ఈ 42% ఇవ్వచ్చు, వాస్తవంగా ఉన్నారు బీసీలు అని చెప్పేసి ఇవాళ ఒక జీవో తేవడం, ఆ జీవోను కొట్టివేయడంగా కాదు, ఇది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఇది నిర్లక్ష్య వైఖరి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కనుక మన కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కనుక ఒక నిర్ణయం తీసుకొని ఇది వాస్తవంగా ఇది ఇవ్వచ్చు, ఇది బీసీలకు ఇస్తే న్యాయం జరుగుతుందని యొక్క ఆలోచన ఉంటే ఇది ఆ బిల్లు కనుక పాస్ చేసి ఇస్తే ఇవాళ బీసీలు చాలా సంతోషపడేటోళ్ళు. ఇవాళ అన్యాయం జరుగుతుంది. బీసీలో ఉన్న చదువుకున్న విద్యార్థులు కానీ ఉన్నత చదువులకు చదవాలన్నా, అదేవిధంగా వ్యాపారం చేయాలన్నా, అదేవిధంగా ఉద్యోగాలలో కానీ రాజకీయంగా కానీ ఇవాళ న్యాయం జరిగేది ఉండే. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వారికి మా బీసీ బిల్లుకు మద్దతు తెలపలేదు. బీసీ యొక్క బిల్లు మద్దతు తెలిపి కనుక వారి పాస్ చేసి పంపిస్తే ఇవాళ స్థానిక సంస్థల్లో 42% వచ్చి ఈ యొక్క బీసీలు జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, ఎంపీపీలు కానీ, ఇక్కడ ఉన్న సర్పంచులు కానీ 42% మంది ఇవాళ అధికారం కానీ మా సర్పంచులుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా అయ్యేవారు, జెడ్పీ చైర్మన్లుగా. కానీ ఇవాళ కేంద్రం చేసిన ఈ యొక్క మోసం, ఎందుకంటే బీసీలు లేనిది అడగతలేరు, ఉన్నారు. ఎందుకంటే సమాజంలో 42% ఉన్నారు కాబట్టి, ఇది శాస్త్రీయంగా ఉన్నది కాబట్టి అడిగారు కాబట్టి అడగటం జరుగుతుంది. తప్పకుండా మీరు భవిష్యత్తులో ఇది ఒక సునామీ అవుతుంది. ఎందుకంటే ఎవరికి జరగవలసిన న్యాయం జరగవలసింది. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరైతే ఈ 42% కనుక జనాభా స్తంభింపగలిగితే దేశమే స్తంభిస్తుంది. ఎవరు అంతా ఇవాళ ఏ బిజినెస్ చేయాలన్నా, ఏ చిన్న చిన్న పనులు చేయాలన్నా ఇవాళ యొక్క బీసీలే అన్ని రంగాల్లో ఉన్నారు. చిన్న చిన్న రంగాలలో వారందరూ ఏది చేయొద్దు, పాలు వద్దని పాలు కానీ, నీళ్లు కానీ, ఇలా పేపర్ కానీ, అదేవిధంగా ఈ చిన్న చిన్న వ్యాపారాలు కానీ, చిరు వ్యాపారాలు కానీ అన్నీ స్తంభింపజేస్తే ఒక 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 రోజుల్నే భారతదేశము ఒక స్తంభింప జరుగుతుంది. కాబట్టి ఇది అందరం అనుకొని మనం ఇలా ఎవరి యొక్క ఏ పార్టీని ఏదో విమర్శించాలని కాదు, మాకైతే ఏదైతే ఉందో మాకు న్యాయం జరగాలి. ఇప్పటికే చాలా సంవత్సరాలు బీసీ వర్గం వెనకబడిపోయింది, బీసీలు చాలా వెనకంజలో ఉన్నారు, అన్ని రంగాల్లో వెనకంజలో ఉన్నారు. ఇప్పటికైనా మనం బీసీ నాయకులము, బీసీ ఉద్యోగులు, బీసీ ఏదైతే తెలంగాణ కోసం ఆ రోజు ఎట్లా కొట్లాడిరో ఇప్పుడు కూడా అదే విధంగా కొట్లాడితే తప్ప ఎవ్వరు ఇయ్యరు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పక్షాన మేము బీసీల కోసం, బీసీ 42% రావడం కోసం మా పార్టీ పరంగా ఇక్కడ ముఖ్యమంత్రి కానీ, మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, మా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్న గారు కానీ వారి పూర్తి మద్దతు మాకు ఇచ్చిర్రు. కాబట్టి వారు కూడా వారి యొక్క సహాయ సహకారాలతోని ఈ 42% వచ్చే వరకు మేము తప్పకుండా ఈ ప్రభుత్వాని కోసం, ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రభుత్వం ఇచ్చేంత వరకు దీన్ని ఈ ఏదైతే ఈ బంధు రేపు ధర్నాలు కానీ దీన్ని ఉధృతం చేసి తప్పకుండా దీన్ని సాధించుకుంటామనే నమ్మకం మాకుంది. కాబట్టి మేము అందరం దానికి ఆ దిశగా ప్రయత్నం చేసి బీసీ బిల్లుని ఆమోదించే వరకు ఊకోము. ఈ నిరంతరంగా అది ఆ పర్సెంట్ ఏదైతే మాకు ఆమోదం వచ్చిందాకా మేము ఊకునే ప్రసక్తే లేదు. అంతవరకు మేము దేనికైనా సిద్ధమని తెలియజేస్తూ నేను మీ ధర్నాకు ఈ బంద్కు పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను బీసీ నాయకులకు కానీ బీసీ కుల సంఘాలకు కానీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ!